హాయ్ ఫ్రెండ్స్, రాత్రి నేను వెబ్ సిరీస్ చూసా, మయసభ. మయసభ వెబ్ సిరీస్ దేవకట్ట అందించిన సోనీ లైవ్ స్ట్రీమ్లో దొరుకుతుంది. చూసిన తర్వాత నాకు చాలా చాలా డౌట్లు వచ్చాయి. అంటే ఒక 50 సంవత్సరాల రాజకీయంలో 20 సంవత్సరాల స్నేహం, what ever it is, అబ్బా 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 మామూలుగా లేదు. ఇప్పుడున్న నవేడేస్ రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఈ సిరీస్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ప్రత్యర్థి, అవతల ప్రత్యర్థితో మనం ఎంత స్నేహంగా ఉండాలి, ఎలా ఉండాలి అనేది కళ్ళకు కట్టినట్టు చూపించారు దేవ్ కట్ట. ఇలా జరిగిందా? అసలు తెలుగుదేశం పార్టీ పెట్టడానికి కారణం ఏంటి? ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఈ మయసభ చూస్తే తెలుస్తుంది. కాకర్ల కృష్ణమనాయుడు ఆది పినిశెట్టి పోషించిన ఆ క్యారెక్టర్కి ఒక లవ్ స్టోరీ ఉంది. ఆ లవ్ స్టోరీ, ఆ హీరోయిన్ కనిపించినప్పుడు బ్యాక్గ్రౌండ్లో పాట వస్తుంది. అలాగే సూర్యాపేట ఎమ్మెల్యే, ఆయన చూస్తే వారు షాక్ అయిపోయాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.